Hey hi అండి అందరికీ, welcome to my channel. ఇవాళ అయితే ఈజీగా చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీన్ని బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ మసాలాలు ఏమి యూజ్ చేయట్లేదన్నమాట. నేనైతే ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్ ఆల్రెడీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కాబట్టి దాన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇది కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు బాగా మగ్గనిచ్చిన తర్వాత నేను ఒక నాలుగు మిరపకాయలు తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అది కూడా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇవి రెండు కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోనే కరివేపాకు వేసుకోవాలన్నమాట. కరివేపాకు కూడా వేసి బాగా కలిపేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకొని వేసుకోండి ఒకవేళ ఉంటే, లేదంటే నార్మల్గా కూడా వేసుకోవచ్చు. ఫ్రెష్గా వేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందన్నమాట. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు బాగా ఉడకనివ్వాలన్నమాట. తర్వాత మనం చికెన్ని కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని వేసి బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత క్యాప్ పెట్టేసి అలాగే వదిలేసానమాట ఒక టెన్ మినిట్స్ వరకు. ఎందుకంటే చికెన్లో ఉన్న వాటర్తోనే మొత్తం ఉడికిపోతుంది. చికెన్లో ఆల్రెడీ వాటర్ వచ్చేస్తుంది అనమాట. ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా వాటర్ అంతా ఎలా వచ్చేసిందో. ఇప్పుడైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తే బాగా చికెన్ ఉడికిపోతుంది అనమాట. సాల్ట్ వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. మళ్ళీ ఒకసారి దీనిపైన క్యాప్ పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడు ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ అవుతుంది సాల్ట్ వల్ల. చూసారు కదా మొత్తం ఆయిల్ అంతా ఎలా పైకి వచ్చేసిందో. ఒకసారి చెక్ చేసుకోండి చికెన్ ఉడికిందా లేదా అని చెప్పేసి. ఎందుకంటే మనం ఎక్స్ట్రా వాటర్ అసలు యూజ్ చేయం కాబట్టి చికెన్ మొత్తం దీంట్లోనే బాగా ఉడికిపోవాలన్నమాట. తర్వాత దీంట్లో అయితే నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం పొడి అయితే వేస్తున్నాను. కొంచెం స్పైసీగానే వేస్తాను అనమాట నేను ఎక్కువ. మీకు తగినంత అయితే మీరు వేసేసుకోండి. దాని తర్వాత ఒక టేబుల్ స్పూను ధనియాల పౌడర్ వేసాను. దీన్ని కూడా బాగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. చూసారా కలర్ అంతా ఎలా చేంజ్ అయిపోయిందో. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఎక్కువ నేను ఇంగ్రీడియంట్స్ ఏమి ఎక్కువ యూజ్ చేయట్లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా యూజ్ చేస్తున్నాను అనమాట. దీనిపైన క్యాప్ పెట్టేసి మళ్ళీ వదిలేసేయండి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. దాని తర్వాత అది కూడా ఉడికిపోతుంది. చూసారు కదా ఆయిల్ అంతా ఎలా వచ్చేసిందో.
ఇప్పుడైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పౌడరు, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఉడకనివ్వాలన్నమాట. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే జరగాలి, ఎందుకంటే ఎక్కువ మంట పెట్టేసి మొత్తం అడుగంటిపోతుంది. ఆల్మోస్ట్ నాకు కొంచెం కర్రీ అడుగంటిందన్నమాట. దాని తర్వాత అయితే లాస్ట్లో కొంచెం కస్తూరి మేతి వేసుకోవాలి. ఇది వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దాని తర్వాత చికెన్ మసాలా ఒక ప్యాకెట్ మొత్తం వేసేస్తున్నాను. అది వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇది కూడా లో ఫ్లేమ్లోనే ఒక టూ మినిట్స్ వరకు మసాలా కొంచెం దాని చికెన్కి మొత్తం అంటాలన్నమాట. దాని తర్వాత కొత్తిమీర పుదీనా వేసి కలిపేసుకోవడమే. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe to my channel. Bye అందరికీ.